పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ parle g biscuit ప్యాకెట్ మీద ముద్దు ముద్దుగా క్యూట్గా ఉండే ఓ చిన్నారి బొమ్మ ఉంటుంది. ఆ చిన్నారి ఎవరో ఎవరికీ తెలియదు. నిజానికి చాలామందికి బిస్కెట్ తింటున్నప్పుడు ఒక సందేహం వచ్చే ఉంటుంది, ఆ ప్యాకెట్ మీద క్యూట్ బేబీ ఎవరో అని. అసలు ఆమె ఇప్పుడు ఎలా ఉంది అని డౌట్స్ వస్తూ ఉంటాయి. ప్యాకెట్పై ఉండే అమ్మాయి పేరు niru desh pandey. తనకు 4 ఏళ్ల వయసు ఉన్నప్పుడు తన ఫోటోను తీసుకుని parle g biscuit ప్యాకెట్ మీద వాడుతున్నారంట. ఇప్పటికీ అదే అమ్మాయి ఫోటోను వాడుతుండడం విశేషం. నీరు తండ్రి తీసిన ఫోటో parle g biscuit యాజమాన్యానికి నచ్చడంతో వాళ్ళు అతని అనుమతి తీసుకొని పాప ఫోటోనే వాడుతున్నారట. ఇప్పుడు అదే niru desh pandey వయస్సు ఎంతో తెలిస్తే షాక్ అవుతారు. ప్రజెంట్ ఆమె వయసు 63 ఏళ్ళు. కొంతమంది అసలు ఈ ఫోటోలో ఉన్నది అమ్మాయే కాదు, కేవలం సృష్టించిన బొమ్మ మాత్రమే అని అంటుంటారు. కానీ నిజానికి ఆమె niru desh pandey అని చెప్తున్నారు. ఆ అమ్మాయే ఈమె అంటూ నీరు ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.